జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు రచించినటువంటి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు రచించారు. రెండు వందల పదిహేడు. గుళ్ళు గోపురములు కోనేర్లు తీర్థముల్ అద్రిగృహలయంచు నడవులందు దేవుడంచు పోయి తెలియలేట జ్ఞాని రాకపోక బాపు రాజయోగి. గుళ్ళు గోపురములు కోనేర్లు ఈ అద్రిగృహలయనుసు నడవుకేగి దేవుడు అక్కడున్నాడు, ఇకెక్కడా లేదు, ఆ గుళ్ళోనే ఉన్నాడు, లేకపోతే ఆ స్వరంగంలోనే ఉన్నాడు అనేటటువంటి అజ్ఞానులకు ఎప్పుడూ కూడా తెలియబడదని భావము. అవనిలోన మనుజుడద్వైతమును బూని బ్రహ్మమే నేనటంచు పలుకుగాని తాను గాని బయలు తలపోయడెన్నడు రాకపోక బాపు రాజయోగి. అవనిలోన మనుజుడు అద్వైతమును భూని బ్రహ్మం ఒకటే అని ఆ బ్రహ్మమే నేనటంచు పలుకుగాని ఆ తాను కాని అటువంటి పరిపూర్ణం ఒకటి ఉన్నదని తెలుసుకోలేడు అని భావము. భువిని మనుజుడొకడు బుట్ట బొమ్మను దూరి ఆడుచుండ బొమ్మ యాడినండ్రు. ఆత్మ యాడకున్న నాడు నా దేహముల్ రాకపోక బాపు రాజయోగి. భువిని మనుజుడొకడు బుట్ట బొమ్మను దూరి ఆడుచుండే బొమ్మ ఆడినండ్రు. దసరాకి బుట్ట బొమ్మలు తగిలించుకొని మనుషులు ఆటలాడిస్తుంటారు. కానీ పిల్లలు ఆ బుట్ట బొమ్మలే ఆడుతున్నాయి అనుకుంటారు. కానీ తెలిసినటువంటి పెద్దలు ఆ బుట్ట బొమ్మలు ఒక మనుషుడుండి ఆడిస్తున్నాడని వాళ్ళకి తెలుస్తుంది. అట్లాగే సర్వ దేహముల యందు కూడా ఆ ఆత్మస్వరూపముండి ఆడిస్తున్నాడని భావము. రెండు వందల ఇరవై. తానువులందు తనువులందు నాత్మ తానాడుచుండగా తనువులాడెనంచు తలుచు సుంద్రు. ఆత్మ వీడిపోవ నాడు నా దేహముల్ రాకపోక బాపు రాజయోగి. తనువులందు నాత్మ తానాడుచుండగా తనువులాడినంచు తలుసుతుందురు. ఆత్మ వీడిపోవ నాడు నా దేహములు, ఆత్మ ఇడిపోయినాక ఈ దేహము ఆడద్దా? దాన్ని ఏమంటారు అప్పుడు? శవము అంటారు. అది ఆత్మ ఉంటేనే ఆడుతుంది కానీ ఆత్మ లేకపోతే ఆడదని భావము. ఊరనున్న ముక్తి నొందగరాదని అడవు కేగు మూర్ఖుడంతేగాని అడవి పక్షి మృగము లందెనా మోక్షంబు రాకపోక బాపు రాజయోగి. ఊళ్ళో ఉంటే ముక్తి రాదని మూర్ఖుడైనటువంటి అజ్ఞాని అడవులు కేగి, మూర్ఖుడు అడవులు కేగి అంతేగాని అడవులో పక్షులు మృగాలు ఇతర జాతులు ఎన్నో ఉన్నాయి, కానీ అవి అన్నీ కూడా మోక్షము పొందుతున్నాయా అంటే పొందుతులేదు. వీడు కూడా అంతే అని భావము. అడవు కేగెతాను నాశవీడగలేక జింక ఎందు భ్రాంతి జిందిగాదే. మరల జన్మనెత్తే మహిజరభరతుండు రాకపోక బాపు రాజయోగి. అడవు కేగి తాను నాశ వేడగలేక జింక ఎందు అధికమైనటువంటి ప్రేమ ఉండటం వలన జడభరతుండు మరలా జన్మ ఎత్తి ఎత్తాల్సి వచ్చేయింది కదా అని భావము. అడవినైనా యూరునందైన మోక్షంబు నంద కారణము యాత్మసుము. అచల మెరిగి పిదప నాత్మ విడుట ముక్తి రాకపోక బాపు రాజయోగి.
అడవి ఎందైనా ఊరు అందైనా మోక్షం పొందటానికి ఒకటే కారణం, ఆత్మ. ఆ ఆత్మను అచలమెరిగి పిదప నాత్మ విడుటమే ముక్తి. ఎప్పుడైతే గురు మొకత అచల పరిపూర్ణమును తెలుసుకొని ఈ ఎరుకను నిరార్థకంగా విడిశామో అప్పుడే మోక్షమని భావము. సాధనంబులు ముక్తి సాధింతు మందురు, ఏల త్రాడి చెట్టు నెక్కుటనినా బర్రె గడ్డి కనుసు పలికిన చందంబు రాకపోక బాపు రాజయోగి. సాధనముల వలన ముక్తి సాధిస్తాను అనటం ఎంత విడ్డూరమంటే, ఒకడు తాడి చెట్టు ఎక్కుతున్నాడంట. అరే ఏమిటిరా తాడి చెట్టు ఎక్కుతున్నావు అంటే బర్రి గడ్డి కోసం అన్నాడంట. బర్రి గడ్డి కోసుకొస్తానికి ఎక్కుతున్నా అన్నాడంట. చూశారా ఎంత ఇడ్డూరంగా ఉన్నదో. బర్రి గడ్డి తాడి చెట్టు మీద ఉంటుందా? అది ఎంత అబద్ధమో అట్లాగే సాధనల వలన ముక్తి సాధించటం కూడా అంతే అబద్ధమని భావము. సత్యమరసి బుధులు జగమును మిథ్యండ్రు ఆజ్ఞులరయకుండా నందురట్లే, చిలక పలుకులండ్రు చెప్పగా నేటికి రాకపోక బాపు రాజయోగి. సత్యాన్ని తెలిసినటువంటి బుధులు, బుధులంటే పెద్దలు, వాళ్ళు అనేకమైనటువంటి శాస్త్రాలను మదించి ఉన్నదేంటి లేనిదేంటి, నిజమేంటి అబద్ధమేంటని తెలుసుకొని ఈ జగమును మిథ్య అన్నారు. మరి అజ్ఞానం కలిగినటువంటి వాడు కూడా ఈ యొక్క జగత్తు మిథ్య అని అంటున్నాడు. వాళ్ళ మాట విని ఇతను కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. కానీ చిలక కూడా మాట్లాడితే పలుకిత్తి, చిలక పలుకులండ్రు చెప్పగా నేటికి, కానీ ఆ మాటలో ఉన్నటువంటి అర్థాన్ని ఆ చిలక తెలియదు. అట్లాగే అజ్ఞానులైనటువంటి వాళ్ళు పై పైన పలుకుతారే కానీ లోనున్నటువంటి భావాన్ని తెలుసుకోలేరని భావము. రెండు వందల ఇరవై ఆరు. మాయలోకమండ్రు మాట మాత్రమే గాని మాయలోనే పనులు మానరైరి, మాయ మర్మమెరిగి జయుమా పనులను రాకపోక బాపు రాజయోగి.
ఈ యొక్క జనులు మాయలోకమండ్రు మాట మాత్రమే గాని మాయలోని పనులు మానరైరి. కనుక మాయ మర్మమెరిగి చేయుమా పనులను. మాయ మర్మమెరిగితే అది పెద్దల ద్వారా ఎరగాలి. అట్లా ఆ మాయ మర్మమెరిగితే చింతపండులోనే ఉంటుంది విత్తు, కానీ దానికంటదు. బురదలోనే ఉంటుంది కుమ్మరి పురుగు, కానీ దానికంటదు. అట్లాగే మాయలో ఉన్నప్పటికీ కూడా మాయకు అంటకుండేటటువంటి భావము, అది మాయకు అంటకుండా ఉండేటటువంటి భావం అన్నమాట. పరము నరయలేక బహు సాధనలు చేసి ఎందుగాని సుఖము పొందగలరే. కష్టఫలమే గాని గానలేడ జ్ఞాని రాకపోక బాపు రాజయోగి. గురువాక్యము చేత పరిపూర్ణమును తెలుసుకొనలేక బహుసాధనలు చేసి ఎందుగాని సుఖము పొందగలరే? ఎందుకు పనికిరానటువంటి సుఖమును పొందుతూ ఉన్నాడు? కష్టఫలమే గాని, అది కష్టఫలమే గాని గనలేడు, తెలుసుకోలేడు అజ్ఞాని అని భావము. పిచ్చి బోయనంచు ప్రియమరారోకలి తలకు జుట్టుగొనగా తలసినట్లు ఎరుక మాయయంచు మరి బ్రహ్మమందురు రాకపోక బాపు రాజయోగి. పిచ్చి బోయనంచు ప్రియమర రోకలి అంటే అమ్మాయి నాకు పిచ్చి పోయింది, రోకలి తీసుకురా తలకు చుట్టుకుంటాను అన్నాడంట. అంటే పిచ్చి పోయిందా? అట్లాగే ఎరుక మాయయంచురు, ఎరుక మాయదు అని అంటారు, మరి బ్రహ్మమందురు. మరి ఎరుక మాయ అయినప్పుడు బ్రహ్మము ఎట్లా అవుతుంది అని వీళ్ళకి నిజంగా పిచ్చి పోలేదు అని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.